Dasara సందర్భంగా సొంత ఇంటికి వెళ్లే ప్రయాణికులకు ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేశామని విశాఖ డివిజనల్ మేనేజర్ తెలిపారు. ఇప్పటికే శరన్నవరాత్రుల సందర్భంగా అనేక ప్రత్యేక బస్సులు నడుపుతున్నామని అన్నారు. అలాగే భవానీ భక్తులు తాకిడి అధికంగా ఉండటంతో ప్రత్యేక సర్వీసులు విజయవాడకు వేశామని అంటున్న విశాఖ డివిజనల్ మేనేజర్తో మా Visakha bureau chief Bharat Kumar face to face.
Dasara సందర్భంగా విశాఖ ఆర్టీసీ ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. భవానీ భక్తులతో పాటుగా ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు సొంత ఇల్లుకు వెళ్లేందుకు అన్ని ఏర్పాట్లను కూడా పూర్తి చేశామంటూ కూడా రీజనల్ మేనేజర్ చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇదే అంశానికి సంబంధించి ఆయన ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ నమస్తే. స్త్రీ శక్తి పథకంలో భాగంగా బస్సుల కొరత ఏమైనా ఉన్నదా? దసరా సందర్భంగా ఎటువంటి ఏర్పాట్లు పూర్తి చేశారు? భవానీ భక్తులు విజయవాడ వెళ్ళేందుకు ఏ టైం నుంచి ఏ టైం వరకు బస్సులు ఏర్పాటు అందుబాటులో ఉంటున్నాయి సార్?
అందరికీ నమస్కారం అండి. ముందుగా దసరా శుభాకాంక్షలు. దసరా సందర్భంగా మేము ఏపీఎస్ఆర్టీసీ తరఫున స్పెషల్ బస్సులు నడుపుతున్నాం. విశాఖ జిల్లా నుండి మూడు వందలు ప్లాన్ చేసాం. ఇంకా మూడు వందల కన్నా ఎక్కువగా నడిపే అవకాశాలు ఉన్నాయి. ఆల్రెడీ రెండు వందల పాతిక బస్సులు కూడా నడపడం జరిగింది. ఉత్తరాంధ్ర వైపు మొత్తం అంతా జోన్ వన్లో పదిహేను వందల వరకు ప్లాన్ చేసాం. అన్నీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము క్లియర్ చేస్తాం. ఏంటంటే ఈ దసరా వచ్చేసరికి సెలవులు మొన్న ఇరవై నాలుగు నుండి ఇవ్వడం జరిగింది. సెలవుల నుండి కూడా ఒకేసారి కాకుండా ఫేజ్ వైజ్గా ఈసారి దసరా జరిగేసరికి అందరూ కూడా అంత ఇబ్బంది అయితే పడలేదు. ఎప్పటికప్పుడు స్పెషల్లో రోజుకి నలభై యాభై బస్సులు మేము స్పెషల్ బస్సులు పీక్ డేలు అయితే ఇరవై ఏడవ తారీఖుని ఇరవై అరవై బస్సుల వరకు తిప్పడం జరిగింది. ఈ రకంగా అందరికీ మంచి ఓఆర్ కూడా రావడం జరిగింది. నైంటీ పర్సెంట్ ఓఆర్ వరకు రావడం జరిగింది ఈ స్పెషల్ బస్సులు అన్నిటికీ. ఈ రకంగా ఈ స్పెషల్ బస్సుల్లో కూడా ఏవైతే ఉన్నాయో పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, ఎక్స్ప్రెస్లు, మెట్రో ఎక్స్ప్రెస్, సిటీ ఆర్డినరీ, ఈ ఐదు బస్సులు స్పెషల్ తిరిగినప్పటికీ కూడా స్త్రీశక్తి పథకం వర్తింపచేసే ఏర్పాట్లు చేసి వాళ్ళు ఎంత దూరం వెళ్ళినా సరే ఈ బస్సులు ట్రావెల్ చేసినట్టయితే ఫ్రీ బస్సు, అదేవిధంగా స్త్రీశక్తి పథకము వర్తించేలాగా అంటే ఫ్రీ ఫ్రీ ట్రావెల్ ఉమెన్కి ఇవ్వడం జరిగింది. ఈ రకంగా ఉమెన్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవడం జరిగింది. ఈ రకంగా ఈ స్త్రీశక్తి పథకం ఆగస్టు పదిహేనున మంత్రివర్యులు, ముఖ్యమంత్రి వర్యులు అక్కడ విజయవాడలో ప్రారంభించడం జరిగింది. విశాఖపట్నంలో మంత్రివర్యులు ప్రారంభించే ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు అందరూ కూడా వాళ్ళ నియోజకవర్గాల్లో ప్రారంభించాక చాలా సక్సెస్ఫుల్గా నడుస్తుందండి. ఈ సక్సెస్ఫుల్తో రోజుకి మాకు పెర్ డే అరవై ఐదు లక్షల రూపాయల వరకు కూడా ఈ పథకం ద్వారా ఆర్టీసీకి అదనపు భారం పడుతుంది. అదేవిధంగా ఈ నెలకి ఇరవై కోట్ల వరకు కూడా ఈ విశాఖ జిల్లాకి జరుగుతుంది. అయినప్పటికీ కూడా మంచి పథకంగా అందరూ ఇస్తున్నారు. మాకున్న ఓఆర్ అయితే సిక్స్టీ నైన్ నుండి నైంటీ పర్సెంట్ వరకు ట్వంటీ పర్సెంట్ ఓఆర్ కూడా పెరగడం ఉంది. ఈ విషయము మంత్రివర్యులు, ముఖ్యమంత్రి వర్యులు మన అసెంబ్లీలో కూడా ఏపీఎస్ఆర్టీసీ సిబ్బందికి అంటే కండక్టర్, డ్రైవరు, మెకానిక్ సిబ్బంది అందరికీ కూడా అభినందనలు కూడా తెలియజేసి ఉన్నారు. ఇంత సక్సెస్ఫుల్గా నడుస్తుంది. ఉన్న స్కీమ్లో కంటే ఇది ఇమీడియట్గా అందరికీ అందుబాటులో ఉన్న స్కీమ్, ఏకైక స్కీమ్ అనేది కూడా చెప్పడం జరిగింది. ఇదే విషయం మా స్టాఫ్ కూడా నిన్న మొన్న కూడా అభినందనలు తెలియజేసి ఇంకా కొంత బాగా అంటే పీక్ అవర్స్లో, ముఖ్యంగా పీక్ అవర్స్లో ఉదయము ఏడు గంటల నుండి పది గంటల ఆ టైంలో అందరూ ఒకేసారి స్కూల్కి వెళ్తారు, ఆఫీసులకు వెళ్తారు, ఏమైనా పనుల మీద వెళ్తుంటారు. ఈ రకంగా అనేసరికి అందరూ కూడా బస్ స్టాపుల్లో అక్కడక్కడ ఇబ్బంది అవుతుంది అన్నది జరిగితే ఆ బస్సులు కూడా పెంచాలని కూడా మేమైతే ప్రతిపాదనలు అయితే నూట డెబ్బై ఐదు బస్సుల వరకు విశాఖ జిల్లాకి పెంచమని కూడా జరిగింది, ప్రతిపాదనలో ఉంది. ఈ రకంగా ఆ ఇబ్బందులను కూడా తొలగించుకొని ఈవినింగ్ పది నుండి నాలుగు వరకు అయితే కొద్దిగా ఖాళీగా ఉంటున్నాయి బస్సులని. ఈ రకంగా సక్సెస్ఫుల్గా విశాఖ జిల్లాలో నెంబర్ వన్గా ఎక్కువ ట్రాన్స్పోర్ట్ చేసింది మూడు లక్షల వరకు విశాఖ జిల్లా. అదే ఎక్కువ ఉమెన్ ట్రావెల్ కూడా డెబ్బై నాలుగు పర్సెంట్ హయ్యెస్ట్ పర్సెంటేజ్ కూడా విశాఖ మన రాష్ట్రంలో విశాఖ జిల్లాలో కంటిన్యూగా ప్రతిరోజు కూడా కంటిన్యూగా కూడా విశాఖ జిల్లాకే ప్రథమంగా జరుగుతుంది.
Thank you. ఏదైతే దసరా సందర్భంగా భక్తులతో పాటుగా ఏదైతే భవానీ భక్తులతో పాటుగా ప్రయాణికులకు కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా ప్రత్యేక బస్సులతో పాటుగా అనేక ఏర్పాట్లను కూడా పూర్తి చేశామంటూ కూడా రీజనల్ మేనేజర్ చెప్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. మరి ముఖ్యంగా అరగంటకు ఒకసారి విజయవాడకి ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేశారు. ఆన్లైన్లో బుక్ చేసుకున్న తర్వాత ఎక్కడి నుంచైనా పికప్ అవ్వచ్చు అంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. కెమెరా పర్సన్ ఆనంద్, భరత్, mega nine TV, Visakha నుంచి.